చూడండి, చాలామంది చేసేది ఈ రోజుల్లో అదే. కష్టపడ్డట్టే ఉంటారు, ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు. ఎందుకని? మొత్తం సమయం కష్టపడటానికే వినియోగిస్తారు. అదంతా కూడా వ్యర్థమే. శిష్యులకు యేసుక్రీస్తు వారు ఒక పని అప్పచెప్పారు. ఏ పని అప్పచెప్పారు? ఇశ్రాయేలీలకి దేవుని రాజ్యాన్ని బోధించి రమ్మని శిష్యులకు యేసుక్రీస్తు వారు ఆజ్ఞాపించినప్పుడు అద్భుతాలు సూచక్రియలు చేసి అలసిపోయి ఉన్నారు. ఇక ఖాళీ ఉండలా శిష్యులకి, తినటానికి తాగడానికి కూడా సమయం జనులు ఇవ్వట్లా, చుట్టూ వచ్చి నిలబడుతున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమని ఆజ్ఞాపించాడో చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయము, మార్కు రాసిన సువార్త 6వ అధ్యాయము 31వ వచనం చూసినట్లయితే, అప్పుడు ఆయన మీరు ఏకాంతంగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను. ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు నుండి నందున భోజనం చేయుటకైనను వారికి అవకాశము లేకపోయెను. పని చేయండి, అలసటకి కూడా సమయాన్ని ఇవ్వండి. అలసట తీర్చుకుంటానికి సమయాన్ని ఇవ్వాలి. ఇస్తున్నామా? ఇవ్వాలి. పని చేసి అలసట తీర్చుకోవటానికి సమయం ఇస్తున్నామా? అలసట తీర్చుకొని పని చేయడానికి సమయం ఇస్తున్నామా? రెండింటికి తేడా ఉంది. అలసట ఎక్కువైపోయి పని తక్కువ అయ్యే వాళ్ళు ఉంటారు. కాబట్టి చూడండి, దేవుడు కూడా 6 రోజులు ఈ సృష్టిని అంతటిని చేసి, భౌతికమైనటువంటి సృష్టిని మొత్తాన్ని చేసి 7వ రోజు విశ్రమించారు. విశ్రమించాలి, రెస్ట్ ఖచ్చితంగా విశ్రమించాలి. అదే చెప్తున్నాడు మనకు కూడా. ఇశ్రాయేలీలకు ఇచ్చిన ఆజ్ఞ ఏంటది? 6 రోజులు పనిచేయండి, 7వ రోజు చేయమాకండి. 7వ రోజు ఏ పని చేయొద్దు మీరు. ఎవరికి మంచిది? రెస్ట్ తీసుకుంటే మీకు బాడీ మళ్ళీ రీఛార్జ్ అయింది. అదే పనిగా చేయండి, బాడీలో ఆర్గాన్స్ ఫెయిల్ అయిపోతాయి. అదే పనిగా లాభం సంగతి తర్వాత నష్టాలు ఎక్కువ అవుతాయి. అది ఒక అతనికి భూమి ఇద్దామని చెప్పి ఒక యజమానుడు దాసుడికి చెప్పాడంట. ఏమని? నీకు భూమి కావాలంటే నువ్వు నా దగ్గర పనిచేసావు కాబట్టి నేను నీకు కొన్ని ఎకరాలు ఇవ్వాలనుకుంటున్నా. ఇన్ని ఎకరాలని నేను చెప్పను, నువ్వు నా దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళు, వెళ్ళి రౌండ్ వేసి నా దగ్గర రా.
నువ్వు ఎంత భాగమైతే అలా తిరిగి వచ్చావో ఆ మధ్యలోది నీదే అని చెప్పాడంట. మంచి అవకాశం దొరికింది నాకని చెప్పి దాసుడు ఏం చేశాడంటే, ఏం చేశాడు?
చాలా దూరం
చాలా దూరం కొన్ని కిలోమీటర్లు పరిగెత్తాడంట. వెళ్ళటానికి బాగానే వెళ్ళాడు. అదే స్పీడ్ పరిగెత్తి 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 తిరిగి వచ్చేటప్పుడు పరిగెత్తలేక పడిపోయి ప్రాణాలు విడిచాడంట. దురాశ. ఏ 10 ఎకరాలు చాలదా? చాలదు, 100 ఉందిగా, యజమాని దగ్గర చాలా ఉంది, నాకు 10 ఎందుకు అనుకున్నాడు. పరిగెత్తేటప్పుడు ఈ 10 కూడా వద్దు, 20 కావాలనుకున్నాడు. 20 ఎకరాలు కూడా వద్దు, నేను మరీ మూర్ఖుని లాగున్నాను, ఎంత అవకాశం ఇస్తే 20 ఎకరాలైనా 50 ఎకరాలు అనుకున్నాడు. 50 ఎకరాల దాకా పరిగెత్తాడు. ఆ తర్వాత ఇంకా కనపడుతుంది ఎదర, మళ్ళీ పరిగెత్తాడు. వెళ్ళటానికి బాగానే వెళ్ళాడు. తిరిగి మళ్ళీ యజమాని దగ్గర రావాలి కదా, అదే స్పీడ్లో వచ్చేటప్పుడు మరి రెస్ట్ లేదు కదా, గుండె ఆగిపోయి చనిపోయాడు. చాలామంది చేసేది అదే, కష్టపడటానికే పుట్టినట్టు కష్టపడి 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 డాక్టర్లకు పోస్తారు డబ్బులు. అవసరంలా, అవసరంలా, ఎంత అవసరమో అంత కష్టపడితే చాలు. దురాశ వద్దు, దురాశలు పక్కన పెట్టాల్సిందే. కాబట్టి పని చేయాలి, దానికి తగ్గ విశ్రాంతి కూడా ఎంతో అవసరం. విశ్రాంతి ఎంతో అవసరం. మనము జీవించేటువంటి 6 రోజులు 7వ రోజు కంటే ముందు ఆదివారం వచ్చేసరికి ఎలా ఉండాలి మనం? ఇక వేరే ఏ ఆలోచన మైండ్లో పెట్టుకోవద్దు, మొత్తం శనివారమే చూసుకోవాలి. ప్రశాంతంగా ఉండి ఆదివారం ఆరాధన చేయాలి. అప్పుడు మీకు ఆరాధన చేశానన్న ఫీలింగ్ కలిగిద్ది, హృదయం ఎంతో సంతోషించింది. కానీ అంతకుముందు రోజులన్నీ మైండ్లో పెట్టుకొని కూర్చున్నారు అనుకోండి, మళ్ళీ మీరు ఎక్కడ కూర్చున్నట్లు? మీ ఇంట్లో కూర్చున్నట్లే, పరిశుద్ధ సహవాసంలో ఏం కూర్చున్నట్టు ఏం కాదు. సిద్ధపడటం అంటే అది అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా వేరే ఆలోచనలు అనేవి ఆరాధనలో ఇంకా రాకూడదు. కాబట్టి చూడండి, ఎక్కువగా కూర్చుకున్న వాళ్ళకి ఎక్కువైందా, తక్కువగా కూర్చుకున్న వాళ్ళకి తక్కువైందా?
తక్కువగా ఉంది.
దేవుడు ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మనం ప్రాకులాడినంత మాత్రాన అవన్నీ వస్తాయని అనుకోవద్దు. దేవుడు మనకు పంచుతాడు. అందరికి ఒకేలాగా ఉంటుందా దీవెనలు? ఆయన ఇష్టం, ఆయన చేతిలో పని. మనం ఆయన పని చేసేటప్పుడు ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇస్తాడు. కాబట్టి మనము పని చేయడం తప్పు కాదు, దురాశతో చేయొద్దు. దురాశతో పనిచేస్తే అది మీకు వ్యర్థమైపోతుంది, అది మీ ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కాబట్టి చూడండి, దేవుడు యేసుక్రీస్తు వారు పనులు చేస్తున్నప్పుడు దేవుని వలె మనం కూడా కూడా పని చేయాలి. దేవుడు సైతము పని చేయటానికి ఇష్టపడుతున్నప్పుడు దేవుడి పిల్లలమైన మనకు కూడా ఎటువంటి లక్షణం ఉండాలి? పని చేసే లక్షణం ఉండాలి. లోకంలో సామెత, ఉద్యోగం పురుష లక్షణం అని. ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఎందుకంటే పురుషుడు కుటుంబాన్ని ఏం చేయాలి? ఏలాలి. నా మాట వింటలేదు అంటారు. నువ్వు అసలు ముందు దేవుని మాట ఎక్కడ వింటున్నావు? నీ మాట వింటానికి నువ్వు కుటుంబాన్ని సరిగ్గా ఏలవు. నా మాట భార్య వినాలి, పిల్లలు వినాలి అని కోరుకుంటారు. నువ్వు అసలు ముందు దేవుడి నియమాన్నే తప్పావు. నువ్వు తప్పొచ్చు, కానీ ఎదుటి వాళ్ళు అడగకూడదు, ఏమీ చేయకూడదు అనుకుంటావు. నువ్వు పరిపాలించే యజమానుడిగా ఉంటే యజమానుడికి ఎదురు చెప్పాలని ఎవరికైనా అనిపించిందా? యజమానుడే పిల్లల దగ్గర డబ్బులు అడుగుతున్నాడు అనుకోండి, గౌరవం ఉంటుందా? ఉండదు. యజమానుడు యజమానులాగానే ఉండాలి, హుందాగా పనిచేయాలి, మాదిరిగా ఉండాలి పిల్లలకి. మా డాడీ లాగా కష్టపడాలి అని పిల్లలకి తల్లిదండ్రులు మాదిరిగా కనపడాలి. కానీ సోమరులుగా కనపడ్డారనుకోండి, చిన్నప్పుడు అంటే కనపడరులే, పెద్ద అయ్యే కొద్దికి పిల్లలకి తెలిసిపోయిందిగా మా డాడీ ఏంటి అన్నది. చిన్నప్పుడు అర్థం కాదు, వయసు పెరిగే కొద్దికి పిల్లలకి అర్థమైపోయింది, మా డాడీ పనిచేయడు పనిచేయడు అని, మా అమ్మ దాచుకున్న డబ్బులు దొంగిలిస్తాడు అని. గౌరవిస్తారా? పిల్లలు గౌరవించరు. అన్ని లోపాలు మనలోనే ఉంటాయి, కానీ అందరి దగ్గర గౌరవాలు కోరుకుంటాం. దేవుడు చెప్పినట్లు చేయండి, మనకి సంతృప్తి అనేది కలిగింది. దేవుడు చెప్పినట్లు చేస్తే సంతృప్తి అనేది కలిగింది. సంతృప్తి లేని జీవితము దురాశలకు లోనవుతారు. ఉన్న ఈ కొద్దిపాటి జీవితంలో దేవుడిచ్చింది మనకు మించింది, మన స్థాయికి మించింది అనుకోవాలి ఎప్పుడైనా. అర్థమవుతుందా? ఇవే చాలా ఎక్కువ. ఎక్కువ కాదనుకునే వ్యక్తికి సంతృప్తి ఉండదు. ఎకరాలు ఎకరాలు పరిగెడతానే ఉంటాడు, తిరిగి వచ్చి అది కలపలేడు, ఇంకా తిరిగి రాలేడు వెనక్కి. అలా వెళ్ళి అలా వచ్చేయాలి. నువ్వేమన్నా అథ్లెటిక్స్లో వరల్డ్ రికార్డు కొట్టినాడువా, అటు వెళ్ళి మళ్ళీ తిరిగి రావటానికి రాలేవు కదా. చూసారా, దురాశ కలిగిన వ్యక్తి విచక్షణ జ్ఞానాన్ని, ఆలోచనని కోల్పోతాడు. ముందు చూపే వెళ్ళే పనే కానీ మరి తిరిగి రావడానికి సమయం పడుతుందా, సమయం సరిపోతుందా, ఇవేమి ఆలోచించట్లా. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు. ఇవన్నీ కంట్రోల్ చేసేది దేవుని వాక్యం. అందుకే దేవుని వాక్యానికి అందుబాటులో ఎప్పుడు ఉండండి, బాగా వాక్యం వినండి. బైబిల్ క్లాసెస్ బుధవారం శుక్రవారం మిస్ అవ్వమాకండి, లేదంటే ప్రమాదాల్లో పడిపోతారు. ప్రమాదాల్లో పడిపోకుండా, శోధనలో ప్రవేశించకుండా వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. ఎంతో మేలు మనకది. మనం అనుకుంటాం దేవుని సమయం దొంగిలించేవారు అమ్మయ్యా, ఈ గంట బుధవారం శుక్రవారం ఆ గంట ఈ గంట దొంగిలించేవారు అనుకుంటారు. మీరు చాలా కోల్పోతారు, చాలా నష్టాల్లో వెళ్ళిపోతారు అంతే. అలాగే యేసుక్రీస్తు శిష్యులకు సైతము ఏం కావాలని దేవుడు నిర్ణయించాడు? శిష్యులకు అలసట తీర్చుకొనుటకు ఏం కావాలి?
సమయం.
సమయం కావాలి. రెస్ట్ చాలా అవసరం. రెస్ట్ అనేది చాలా అవసరం. చాలామంది డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇంకో పని ఏదో చేద్దామని చూస్తూ ఉంటారు. డ్యూటీకి వెళ్ళొచ్చి వారు డైలీ చేసే పని ముగించిన తర్వాత కూడా వెంటనే రెడీ అయ్యి మళ్ళీ ఏదో బండి పెట్టుకుంటారు. నూడిల్స్, దోశలు ఏంటో పెట్టుకుంటారు కదా. వాళ్ళ ఉద్దేశం ఏంటి? డబ్బులు బాగా వెనకేద్దామని. వేస్తారు వేస్తారు, వెనకేసి వేసి వేసి మంచి డాక్టర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి మొత్తం పెట్టొస్తారు. జీవితం అంతా కష్టపడటమేనా పగలు రాత్రి? దేవుడు మనల్ని అలా ఉండాలని కోరుకోవట్లా. మరి చక్కగా మనం చూసే ముందే పాఠం, భార్య యందు భర్త, భర్త యందు భార్య సంతోషించాలి, సహవాసం చేయాలి, పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయాలి, పిల్లల దగ్గర ముచ్చట్లు, అందమైన కుటుంబంగా ఉండాలని దేవుడు కోరుకుంటుంటే కుటుంబ వ్యవస్థలో రావటం, బట్టలు మార్చుకుంటాం, మళ్ళీ వేరే పని చూసుకుని వెళ్ళిపోతారు. అలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటారు. మరి వాళ్ళని ఏమంటారు? ఎన్ని బాధ్యతలు పక్కకు నెట్టేసి అలా వెళ్తున్నారు. అది కోరుకుంటారు ఆ పిల్లలు? ఎవరికి కావాలి? డబ్బులు ఇవన్నీ భూమి మీద ఉంటాయి. చాలా మిస్ అవుతూ ఉంటారు, చాలామందికి తెలీదు. అదేమంటే అప్పులు ఉన్నాయి బాగా, అందుకే ఎక్కువగా వర్క్ చేయాల్సి వస్తుందంటే జ్ఞానం లేదు మీకు. ఏటికి అప్పు చేయాలో ఏటికి అప్పు చేయకూడదో కూడా చాలామందికి తెలీదు. అనుకోకుండా జరిగిన సంఘటనలకి అప్పు చేస్తారు ఎవరన్నా. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు సడన్గా డబ్బులు అవసరం అవుతాయి. అనవసరమైన వాటికి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డ వాళ్ళు కూడా ఏం చేస్తారు? అప్పు చేస్తారు. చేయమని చెప్తారు కదా ఫ్రెండ్స్ పక్క నుండి, చెయ్యి చెయ్యి చెయ్యి, ఆన్లైన్లో అప్లై చేస్తే వచ్చేస్తుంది లోన్ అని. అంతే, మీ ఆనందాలన్నీ వాళ్ళు దోచేసుకుంటారు. ముందు అలాగే ఉంటుంది, తర్వాత ఆనందంగా ఏమి ఉండదు. జీవితం చాలా ఎలా ముగించబడింది? భయంకరంగా ముగించబడింది. ఏదైనా దేవుని జ్ఞానం అవసరము. దేవుని హత్తుకొని జీవించేవారు ప్రతి విధమైన శోధనని తప్పించుకొని బ్రతుకుతారు. నెక్స్ట్, దురాశలు లేకుండా ఉండాలి. దేవుడిచ్చిన వాటితో సంతృప్తి చెందాలి. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, సామర్థ్యాన్ని బట్టి ప్రతి ఒక్కరూ పని చేయాలి. ఎంత అవసరమో అంత చేయండి చాలు. నెక్స్ట్, విశ్రాంతి అనేది అవసరం అన్నది మనం పాత నిబంధనలో కూడా చూసాము. చేయండి పని, ఏడో రోజు ఏమీ చేయొద్దు, రెస్ట్, ఇంకంతే. అలాగూ ఇశ్రాయేలీలు పరిశుద్ధంగా ఆచరించేవారు విశ్రాంతి దినాన్ని, అనగా శనివారాన్ని. తర్వాత క్రైస్తవులకు, క్రీస్తునందు ఉన్నటువంటి క్రైస్తవులకు భూమి మీద శ్రమలు, ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకని? భూమి మీద ఎవరున్నారు?
సాతాను.
శోధకుడు ఉన్నాడు, సాతానుడు ఉన్నాడు. సాతానుడికి దేవుడు అనుమతి ఇచ్చినప్పుడు మనకి కొద్దిపాటి శ్రమలు అనేవి అనుమతించబడతాయి. శ్రమలు అనుమతించబడినప్పుడు మనం వాటిని సహిస్తాము, వాటిని జయించటానికి దేవుని సహాయంతో నిరీక్షిస్తాం. అవునా? దేవుని చట్టానికి లోబడుతూ. కానీ ఈ ప్రొసీజర్ అనేది బ్రతికినంత కాలము దేవుడు అనుమతిస్తూనే ఉంటాడా? దేవుడు తగు సమయంలో వాటిని తీసివేస్తాడు. పూర్తిగా తీసేసేది ఎప్పుడంటే ఈ శరీర విమోచనం జరిగినప్పుడు, అంటే ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టినప్పుడు నిత్య విశ్రాంతిలోనికి ప్రవేశిస్తాం. మనకి విశ్రాంతి అవసరం క్రైస్తవులకి. అది ఒక రోజు కాదు, 24 అవర్స్ కాదు. నిత్య విశ్రాంతి అంటే ఇక భూమి మీద మనం ఎలా శ్రమ పడ్డామో, ఎలా కష్టాలు పడ్డామో, శరీరాన్ని సంరక్షించుకుంటానికి కుటుంబం కొరకు, అలాగే ఈ లోక సంస్కృతిని మనం ఈ యొక్క లోకంలో ఉన్న ఆచారాలను, లోక సంస్కృతి మనకు రాకుండా వాక్యం ద్వారా పోరాడి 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 ఎన్నో భారాలు మోసి మోసి ఉన్న మనకు విశ్రాంతి కలగటం అంటే అర్థం ఏంటి? ఆ పనులన్నీ ఆగిపోతాయి. దేవుడు విశ్రమించాడంటే ఏం విశ్రమించాడు? 6 రోజులు పనిచేశాడు, 7వ రోజు ఇంకేం చేయట్లేదని అర్థం. విశ్రమించటం అంటే అది ఇంకేమీ చేయట్లేదు. దేని విషయంలో? ఈ భౌతికమైన సృష్టి గురించి చెప్తున్నా నేను. అలాగే క్రైస్తవులు సమస్త భారాన్ని మోసుకొనుచున్న, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులకు ఏం చేయబోతున్నాడు? విశ్రాంతిని కలగజేయబోతున్నాడు. యేసుక్రీస్తు 11:28, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎలా విశ్రాంతిని కలగజేస్తాడు? భూమి మీద కలుగు కొద్ది కాలపు శ్రమలు నుంచి దేవుడు విడిపిస్తాడు. శరీర విమోచనం జరిగిన తర్వాత. ముందు జరిగే విమోచనేమో పాప విమోచన, పాపము నుంచి విమోచిస్తాడు. పాపంలో జీవించేవారు మరణంలో జీవిస్తున్నారు, ఆ భారాన్ని యేసుక్రీస్తు వారు తొలగిస్తారు. ఆ తర్వాత ఈ శరీరంలో ఉండి మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఎదురయ్యేటువంటి భౌతికమైన శ్రమలు కానీ, మానసికమైన శ్రమలు కానీ, ఇవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు? శరీర విమోచన ద్వారా తీసివేస్తాడు.
విడుదల
ఇక మీ పోషణ నిమిత్తం మీరు పనిచేయాల్సిన అవసరం లేదు, బట్టల కొరకు పోరాడాల్సిన అవసరం లేదు, డబ్బులు దాచాల్సిన అవసరం లేదు, ఎవరినో పెంచాల్సిన అవసరం లేదు. అన్నిటికీ రెస్ట్. ఏంటా రెస్ట్? నిత్య జీవంలోనికి ప్రవేశిస్తారు యేసుక్రీస్తు ద్వారా. అలాగూ క్రైస్తవులకి ఏం కలుగుతుంది?
ఏం కలుగుతుంది? నిత్య విశ్రాంతి అనేది కలుగుతుంది. ఎప్పుడు ఉంటుంది ఆ విశ్రాంతి. చూడండి, ఆ యొక్క విశ్రాంతి ఇంకా నిలిచి ఉంది. ఇంకా దేవుడు ఇంకా ఎవరికి దయచేయలే. యేసుక్రీస్తు వారు తండ్రి కుడి పార్శ్వాన చేర్చుకొనబడ్డారు. మరి మనం కూడా తండ్రి వద్దకు వెళ్ళాలా వద్దా? విశ్రాంతి అనేది ఇంకా నిలిచి ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం, కాబట్టి దేవుడు ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఆ విశ్రాంతిలోనికి మనం ప్రవేశించాలి. ఇంకా పనులన్నీ ఆగిపోతాయి. భూమి మీద ఏమేమి నిర్వర్తించామో వాటన్నిటికీ విశ్రాంతిలోనికి ప్రవేశిస్తాం. అక్కడ ఏ రోగాలు రావు, ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళవసరం లేదు. మనకి శరీరాన్ని పోషించడానికి సోపులు, శుభ్రం చేసుకుంటానికి సోపులు, జుట్టుకి ఆయిల్, ఇవన్నీ అవసరం లేదు. ఇంకేం అవసరం లేదు. పాదాలు కాపాడుకుంటానికి పాదరక్షలు అవసరం లేదు. ఏ స్పెషలిస్టులు అవసరం లేదు. దేవుని సన్నిధిలో ఉంటాం, దేవుని దగ్గర ఉంటాం. అక్కడ ఏ కీడులు రావు, ఏ శోధనలు ఉండవు. మనల్ని మోసం చేసే వాళ్ళు ఎవరు అక్కడ ఉండరు. అటువంటి గొప్ప విశ్రాంతిలోనికి ప్రవేశిస్తాం. శత్రువు ఉండడు, అపవాది ఉండని స్థలము. భూమి మీద అపవాది ఉన్నాడు, కానీ ఆ విశ్రాంతిలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ అపవాది ఉండడు. అక్కడ కలిగే సంతృప్తి గురించి చెప్పటం
వర్ణించలేము.
మన వల్ల కాదు, మనం చెప్పలేం. అక్కడ ఎలా ఉంటుంది అన్నది ఉచ్చరింప శక్యము కానిది. మన నోటితో ఈ భాషలో మనం చెప్పలేం. వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా చూస్తాం. క్రైస్తవులకు ఆ విశ్రాంతి నిలిచి ఉన్నది. దానిని పోగొట్టకుండా ఉండు నిమిత్తము, పోగొట్టుకోకుండా ఉండు నిమిత్తము మనం భూమి మీద దురాశలను పక్కన పెట్టి దేవుని ప్రథమ స్థానం ఇస్తూ, దేవుణ్ణి ఆనుకొని ఆత్మీయంగా ఎదుగుతూ యేసుక్రీస్తు వలె అన్ని విషయాల్లో ఎదిగితే వారందరూ కూడా యేసుక్రీస్తు ద్వారా తండ్రి రాజ్యంలోనికి ప్రవేశిస్తారు. అది మన నిరీక్షణ. ఇది నమ్మిన వ్యక్తులు జీవిత పర్యంతం వరకు దేవుణ్ణి హత్తుకొని జీవిస్తారు. కాబట్టి మనది అర్థవంతమైన జీవితంగా మార్చుకున్నటకు చేయాల్సిన ఇంకో పని ఏమై ఉన్నది? మనం చేస్తున్న పనిని ఒకసారి పరిశీలించుకోవాలి. అది దురాశలతో కూడిందై ఉండకూడదు, దుర్వ్యాపారం అయి ఉండకూడదు. అలాగే కష్టార్జితాన్ని అనుభవించే ప్రతి ఒక్కరు కూడా దీవించబడ్డవారే. చాలామంది కష్టార్జితాన్ని వ్యర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, చిల్లు సంచిలో వేసుకున్నట్లు. కాబట్టి దేవుడు ఎలాగైతే పనిచేస్తున్నాడో మనం కూడా మనకు అప్పచెప్పిన పనులు చెయ్యాలి. సంఘంలో చాలా బాధ్యతలు ఉంటాయి, వాటన్నిటిలో మీరు పాల్పంచుకోవాలి. కుటుంబ వ్యవస్థలో మీరు చురుగ్గా పనిచేయాలి. అవన్నీ దేవుణ్ణి మెప్పించే పనులు, ఎవరి కోసమో కాదు. దేవుడు చేయమన్నాడు, చేయటమే, ఎవరి కోసమో చేయొద్దు. దేవుణ్ణి సంతోషపెట్టే పనులు. విలువైన బిడ్డల్ని పట్టించుకుందాం, బిడ్డలకు పనులను నేర్పిద్దాం. పని చెప్పడానికి సిగ్గుపడద్దు. మా అమ్మాయికి పని రాదు, మా అబ్బాయికి పని రాదు అనేది చాలామంది గొప్పగా చెప్పుకుంటారు. దేవుని యొక్క ఉద్దేశానికి వ్యతిరేకం అది. పనులు రాకపోవటం. పని రాదు అంటే అర్థం ఏంటంటే నేర్పించలేదని అర్థం. నేర్చుకుంటే రానిది ఏమైనా ఉందా మనిషికి? మనిషికి నేర్పిస్తే రానిదంటూ ఏమీ లేదు. ఇతరులను హర్ట్ చెయ్యి, ఇతరులను బాధ పెట్టని ఎవరు నేర్పించరు. వారు ఇష్టపడి నేర్చుకోవట్లేదా? మనం నేర్పిస్తున్నామా? వాళ్ళే నేర్చుకుంటారు, వాళ్ళకి ఇష్టం కాబట్టి. ఇష్టపడితే అన్నీ నేర్చుకోవచ్చు. నేర్పించండి, పిల్లలకి కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. వారు తినేటప్పుడు ఆ సంతృప్తి అనేది కలుగుతుంది. కష్టం తెలియని వ్యక్తికి సుఖం అంటే కూడా తెలియదు. అది తెలిస్తేనే ఇది తెలుస్తుంది. అది ప్రసవించిన స్త్రీ తన కష్టాన్ని మర్చిపోయేది బిడ్డను చూసుకున్నప్పుడే కదా. మనము అంతే, భూమి మీద క్రీస్తుని బట్టి వచ్చేటువంటి శ్రమలను ఎలా మర్చిపోతాం తెలుసా? విశ్రాంతిలోకి ప్రవేశించటంతోనే అవన్నీ మర్చిపోతాం. దేవుని కుమారులుగా యుగ యుగాలు దేవుని వద్ద ఉంటాం. అందరికీ వందనాలు.